ఇది కూడా వాడెవడో ఇచ్చినాడని వీడెవడో మాట్లాడితే అవతల వ్యక్తి మనోభావాలు దెబ్బతినవా? అవతల వ్యక్తి కుటుంబం కాదా? అంటే నువ్వు సినిమాల్లో యాక్టింగ్ చేస్తావు, సినిమా యాక్టర్వు, పైగా డైరెక్టర్వు, నీకు ఆమంతా ఇంత కూడా ఇంగిత జ్ఞానం అనేది ఉండదా? ఒక ఆడబిడ్డను, పవన్ కళ్యాణ్ గారి భార్యను, వాళ్ళ పిల్లల్ని, వాళ్ళందరినీ నువ్వే మైకు ముందర కూర్చొని ప్రెస్ మీట్లలో అడ్డగోలుగా అడ్డదిడ్డంగా తిట్టినావు కదా, అది తప్పు కాదా? నీకు తెలియదా? డైరెక్టర్ కాదా నువ్వు? నువ్వు డైరెక్టర్ అంటే అన్ని కోణాలలో అన్ని విధాలు తెలిసినటువంటి వ్యక్తివి. అయినా నువ్వు తిట్టినావు అంటే వాడెవడో సంఖ్యగాడెవడో నీకు స్క్రిప్ట్ ఇస్తే నువ్వు తిట్టినావు అంటే అది తప్పు మాట. నువ్వు ఏలు పెడితే కూడా కొరకనటువంటి చిన్నపిల్లగానే కాదు, పాలు తగ్గేటటువంటి పరిస్థితిలో కూడా నువ్వు లేవు. అదేనా?
అయితే ఇలాంటి వ్యక్తికి, ఒక ఆడబిడ్డల గురించి ఇంత నీచంగా మాట్లాడిన వ్యక్తికి ఆడబిడ్డలైనటువంటి యాంకర్ శ్యామల కానీ ఇలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. సో మరి వీళ్ళది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
నేను అన్నీ కూడా ఒకటే చెప్తున్నాను, దొందు దొందే. ఇక నీతి నిజాయితీగా ఒక ఆడదాని విషయం, ఒక ఆడతల్లి విషయంలో ఎవరైనా పద్ధతిగా వ్యవహరిస్తే అందరూ కూడా పద్ధతిగానే ఉంటారు. అంటే ఇప్పుడు శ్యామల అనే ఆమె ఒక ఆడబిడ్డ అయితే నిజంగా ఆమె ఆడబిడ్డనైతే మనోభావాలు దెబ్బతింటాయి. ఆమె కూడా ఒక నీతి నిజాయితీ పరురాలు అయితే తప్పకుండా ఈ ఎవడైతే posani krishna murali ఉన్నాడో, ఎవడైతే సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి ఉన్నాడో, వాని పైన ఇంకెవడు ఉన్నాడో వీళ్ళందరినీ ఆమె తిట్టాలి. ఎందుకంటే ఒక ఆడబిడ్డ కాబట్టి ఆడబిడ్డకు ఉన్నటువంటి మానశీల ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళను బహిర్గతం చేసేటప్పుడు ఈ ఇంగిత జ్ఞానం ఉన్న ఈ బిడ్డ కూడా ఆడబిడ్డనైతే అట్లనే వ్యవహరించాలి తప్ప అనవసరమైన పిచ్చి పిచ్చి మాట్లాడడం తప్పది.
అయితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడని చెప్తున్నారు కదా, సో నిజంగానే ఆయన ఇచ్చి ఉండొచ్చా, లేకపోతే దీని వెనకాల ఇంకేమన్నా అసలు సూత్రధారి జగన్ రెడ్డి ఉండొచ్చా అనుకుంటున్నారా?
అన్న వాడెవడో సంఖ్యగాడు ఇచ్చినాడు అనుకుందాం, వాడు ఇవ్వకుండా అయితే ఉండడు, ఇవ్వలేదని చెప్పనీకి నేనైతే ఇది కాదు. ఎందుకంటే వాళ్ళు దుర్మార్గులు, సొంత బాబాయినే మట్టి పెట్టిన విషయంలో వాళ్ళ పాత్ర ఉందని చెప్పి లొకేషన్లతో సహా గూగుల్ ట్రేస్ అవుట్లతో సహా కూడా ప్రతి ఒక్కటి చూపించి సెంట్రల్ సిబిఐ చేతుల్లో ఉన్నటువంటి ఈ కేసులన్నింటినీ కూడా ఇవన్నీ నడుస్తూ ఉంటే కూడా వాటన్నిటిని కూడా ఏ రోజు కూడా ఖండించినటువంటి పాపన పోలే జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ. మరి ఇది ఏంటిదంటే ఈ విధంగా జరుగుతున్న ప్రతి ఒక్క దాని విషయంలో ఎక్కడ కూడా ఖండన లేదు కాబట్టి తప్పకుండా ఇలాంటి స్క్రిప్ట్ 100కు 100% వాళ్ళు ఇచ్చి చెప్పించుండొచ్చు. కానీ వాడు ఇచ్చినోడు దద్దం అయితే చెప్పినోడు ఏం చేస్తున్నాడు అది కదా నేను చెప్పేది.
సో ఒకవేళ ఇదే విషయం పట్ల ఇప్పుడు posani krishna murali మాట్లాడండి, ఓకే, ఇంకా 10 లక్షలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీ గురించి మాట్లాడమంటే చెప్తే మాట్లాడతాడా?
అన్న
ఇలాంటి వాళ్ళని మనకి ఎలాంటి శిక్షలు వేస్తే నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఎవరైనా భయపడతారు?
అందుకే కదన్నా గవర్నమెంట్ ఎవరి చుట్టం కాదు, గవర్నమెంట్ తన పని తాను చేసుకపోతుంది. ఎవరైనా ఆడబిడ్డల మానశీలాల జోలికి వచ్చినా వాళ్ళని కించపరిచే పరిస్థితి ఏదైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగితే వాళ్ళందరినీ కూడా ముడ్డి మీద దాన్ని లోపల పెట్టే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటా ఉంది, పోలీసు వ్యవస్థ తీసుకుంటా ఉంది. ఎవడి ఇష్ట ప్రకారం వాడు ఆడబిడ్డలను కించపరుస్తాం, రేపులు చేస్తాం, గంజాలు తాగుతాం, ఎట్లా పడితే అట్లా మా ఆటలు ఆడతామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవడైనా వ్యవహరిస్తే వాని ముడ్డిలు ఎరగదని బొక్కల్లో వేసేటటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసు వ్యవస్థ తీసుకుంటుంది. ఎవని ఇష్ట ప్రకారం వాడు గతంలో చేసిన ఆనాడు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో రౌడీయిజం, గుండాయిజం, రేపులు, మర్డర్ చేద్దాం, ఎవరి మీద పడతామని విసుగుపడదాం, ఎవరిని పడతామని చంపేద్దామనే కోణాలు అనేది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఉమ్మడి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఈ ప్రభుత్వంలో జరిగే ప్రసక్తి లేదు. అది
అయితే ఈ తోవలో మాట్లాడిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. సో నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనుకోవచ్చు అరెస్ట్ కావడానికి?
నేను ఒక విషయం చెప్తున్నానా, నెక్స్ట్ అని కాదు, ఆ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కడు కూడా దుర్మార్గుడే, ప్రతి ఒక్కడు కూడా దుర్మార్గుడే. మీకు చెప్పంది ఏంటిదంటే, ఇవాళ మీ ముందర మాట్లాడుతూ ఉన్న ఈ ఉసిరికాయల సిద్ధార్థ గౌడ్ అనేవాడు తెలుగు ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని. గత ప్రభుత్వం న్యాయం చేయలేదు డ్రైవర్ కార్మికులకని క్వశ్చన్ ఇస్తే నా మీద 37 కేసులు పెట్టినరు. దాంట్లో అటెంప్ట్ మర్డర్, కిడ్నాప్, రేపులు వగైరా, చెరచంద్రం, ఇంకోటి అన్ని కేసులు పెట్టినారు. ఈనాడు చూసుకుంటే దాదాపు 170 సెక్షన్లు ఉన్నాయి. ఈ 37 కేసులలో సెక్షన్లు అన్నీ కూడా కంప్లీట్గా నేను కౌంట్ చేసుకుంటే దాదాపు 170 సెక్షన్ల వరకు ఉన్నాయి. అంటే ఇంత దుర్మార్గానికి ఆ రోజు వ్యవహరించింది ఆంధ్రప్రదేశ్ ఆనాడు ఉన్న గవర్నమెంట్, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్.
సో ఇప్పుడు పాలన పక్కన పెట్టి ఇలా అరెస్టులు చేసుకుంటూ పోవడాన్ని ఎలా చూడొచ్చు?
పాలన జరుగుతుంది, మీకు తెలుసో లేదో మీ అందరికీ కూడా నేను బల్లగుద్దు చెప్తున్నా, సాక్ష్యం నేను నిరూపిస్తా. మీరు వస్తే అంటే మీకు ఎవడో ఏదో మాట్లాడతాను సంకినాయాలని చెప్పి వాడు దొల్లుడు పుచ్చగాడు మాట్లాడుతున్నాడు అని కాదు, నేను మీకు సాక్ష్యం చూపిస్తా. ఏ రోడ్డుకైనా పోదాం, ఏ రోడ్డు దగ్గరికైనా పోదాం. 2019 నుంచి 2024 వరకు ఆ రోడ్డు పరిస్థితి ఏంది, నారా చంద్రబాబు నాయుడుకి ఎన్నికైన తర్వాత ఆ రోడ్డు పరిస్థితి ఏంటిది. నేను ఎవరైనా సవాలు విసురుతున్నా, ఈ సవాలు స్వీకరించినోడు ముందుకు రావచ్చు. నేను ఆ రోడ్డు వ్యవహారం నేను చూపిస్తా.
అంటే వాళ్ళు ఇచ్చిన 6 పథకాల్లో ఏది కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టలేదు, దానికి సంబంధించి డబ్బులు అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఏ 6 పథకాలు
సూపర్ 6 గురించి బడ్జెట్ ఏమాత్రం ఇవ్వలేదు, చాలా తక్కువ బడ్జెట్ ఉంది, ఎలా నెరవేరుస్తారు సూపర్ 6 అంటున్నారు.
సూపర్ 6 ఉన్నాయి కదా.
నేనేమని చెప్తున్నా, ఆయన లెక్క మద్యం అమ్ముకోలే రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో మద్యపానీయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం. అదేవిధంగా గీత వృత్తిదారులు ఎవరైతే ఆ గీత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీకు మీ వృత్తిదారు మీదని చెప్పి 10% రిజర్వేషన్ కల్పిస్తూ అందరికీ కూడా ఇది ప్రభుత్వం చేతుల్లో కాదు మీ చేతుల్లో నడవాలని చెప్పి టెండరింగ్ విధానం తీసుకొచ్చి ఏదైతే ఈ విధంగా కోడ్ చేశారో ఈ విధంగా గవర్నమెంట్ ఆదాయం కూడా క్రియేట్ చేసుకునే పరిస్థితి వచ్చింది. ఆనాడు ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వమే అమ్ముతున్నానని చెప్పి 10 రూపాయలు ప్రభుత్వం ఖాతాలో జమపరిచి 90 రూపాయలు వీళ్ళ ఖాతాలో జమపరుచుకున్న జగన్మోహన్ రెడ్డి వారి ప్రభుత్వ ఖాతాలో జమపరుచుకున్నారు ఆనాడు. కానీ ఇప్పుడు అట్లా కాదు, ప్రతి ఒక్క రూపాయి కూడా గవర్నమెంట్కి తెలుస్తూ ఉంది. వైన్ షాపులు వాళ్ళకి కల్పించారు. అదేవిధంగా ఈనాడు ఏదైతే ఆర్టీసీ బస్సులో వాళ్ళ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఛార్జీలు పెంచారు, ఈనాడు మా ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బస్సు ఫ్రీగా ఇస్తా ఉన్నారు, దీపావళి నుంచి అమలు చేసే పరిస్థితి వస్తూ ఉంది. అదేవిధంగా ఆనాడు వాళ్ళు ఇచ్చింది 2250 రూపాయలు వాళ్ళు పింఛన్ ఇస్తే, వృద్ధా పింఛన్ ఇస్తే, మరి ఇవాళ 4000 రూపాయలు ఇస్తా ఉన్నారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో. మరి ఇది అమలు చేసినట్టు కాదా? సూపర్ 6లోని పథకం కాదా? అదే గ్యాస్ కూడా 3 సిలిండర్ ఏడాదికి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు చేరే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్య తీసుకుంటా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది సూపర్ 6లో ఉంది కదా. ఇక నేనేం చెప్తున్నా అంటే, లోకమంతా వారు దుర్మార్గతనం దోషేసి రాష్ట్ర బడ్జెట్లో ఖజానాను లూటీ చేసేసిన దుర్మార్గులకు ఎట్లా అనిపిస్తూ ఉంటుందంటే అదే విధంగా ఉంటుంది తప్ప వేరే వాళ్ళ పరిపాలనలో గొప్పగా పరిపాలన జరుగుతూ ఉంది ప్రజల పక్షాన. ఆ పరిపాలన చూసి ఓర్వలేక ఇవన్నీ మాట్లాడుతుంటారు. మామూలు చిన్నపిల్లి పిల్లి పిల్లి చేస్తారని చేస్తూ ఉంటారు మామూలు.
సో వైసీపీ బడ్జెట్ ఎప్పుడైతే ప్రవేశపెట్టారో వైసీపీ వాళ్ళందరూ ప్రెస్ మీట్లు పెట్టి రోజా అయితే ఏంటి, మన తిరుపతి మాజీ ఎంపీ గురుమూర్తి అయితే ఏంటి, అందరూ వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టడం దేనికి?
నేనేం మాట్లాడుతా ఉన్నాను, ఈ వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఏం మాట్లాడుతా ఉన్నారు మైకుల ముందరకు వచ్చి 11 సీట్లు వచ్చిన రోజున మరి ఆ రోజు ఎందుకు మాట్లాడతలేరు? మీకు 11 ఎందుకు? 151 సీటు అత్యంత భారీ మెజార్టీతో ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2019లో ఎన్నికయ్యే నాటికి ఈ ఇండియాలో ఏ రాష్ట్రంలో కూడా ఒక కొత్తగా పెట్టిన పార్టీ 151 సీటు వన్ సైడ్ భారీ మెజార్టీ రాలే. అట్లాంటి భారీ మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలందరూ కట్టబెడితే నెక్స్ట్ 5 సంవత్సరాలు తిరిగే రూపంలో 11 మంది కట్టబెట్టి ఆడుదాం ఆంధ్రాని గ్రౌండ్లో తరిమిర్రు, తన్ని తరిమిర్రు. ఎందుకు మరి ఏం మైకుల ముందర మాట్లాడుతున్నా కదా, రండి, నేనున్నా, మీరు ముఖ్యమంత్రి దాకా, పవన్ కళ్యాణ్ దాకా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారుల దాకా పోవాల్సిన అవసరం లేదు. మాలాంటి ప్రజలం, కార్మికులం సమాధానం చెప్తాం. మీ ప్రభుత్వం ఏంటిది, మీ పరిపాలన ఎట్లా జరిగింది, మీ దుర్మార్గ దోపిడీ ఎన్ని జరిగింది, 3 పూలు 6 కాయలుగా దోసుకు తిని ఇవాళ ఏదో మైకుల ముందు మాట్లాడుతున్నారు, దాన్ని నేనున్నా రెడీగా సమాధానం చెప్తా అంటున్నా.
సో ఫైనల్గా జగన్ రెడ్డి గారు ఏమన్నా అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
జైలు పోయే ఛాన్స్ ఉందంటారా?
నేనేమంటున్నా, వైన్ షాపుల విషయంలో ఎక్కడైతే గవర్నమెంట్ నడుపుతున్నానని చెప్పి మిథున్ రెడ్డి వాళ్ళ సంబంధించిన రామచంద్రారెడ్డి వైఎస్ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని లిక్కరు, ఈ లిక్కరు కంపెనీస్ పెట్టి, దొంగ లిక్కర్ కంపెనీలు పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రేట్లో ఇస్తూ ఆ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ విధంగా ప్రజల నెత్తిన లేని భారం మోపి 200 రూపాయల పైచులకు, 300 రూపాయల పైచులకు ఒక కోటర్ మద్యపానాన్ని వాళ్ళు అమ్మినటువంటి పరిస్థితి. ఈ దోచేసిన డబ్బు అంతా కూడా గవర్నమెంట్ అకౌంట్లో ఎక్కడ జమ కాకుండా క్యాష్ రూపాన్ని వసూలు చేసి ఈ కోటాని కోట్ల రూపాయలు ఇన్ని 5 సంవత్సరాల్లో మద్యం అమ్మినటువంటి కోట్ల లక్షల కోట్ల రూపాయలు దోచేసినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి తప్పకుండా మద్యపానంలో ఒక 100% జైలు పోతాడు.
సో జైలుకి పోతే మళ్ళీ సింపతి వచ్చి మళ్ళా సీఎం అయ్యే ఛాన్సెస్ వాళ్ళే అంటున్నారు.
ఏమి సింపతి వచ్చే తలకాయ వస్తుంది సింపతి. లక్షల కోట్లు దోచేసినోడు సింపతి వస్తుందా?
అంటే ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో జైలుకి వెళ్ళిన వాళ్ళందరూ సీఎం అవుతున్నారు.
మరి ఢిల్లీలో కూడా ఒకటి జైలు పోయిండు, మరి గాలికి కనపడకుండా పోయిండు. మళ్ళా ఇక్కడ కూడా జైలు పోయింది కవిత, వాళ్ళ పార్టీ గాలికి కనపడకుండా పోయింది. గట్టే జైలు పోతే అంత సింపతి వస్తుందంటే కాదు, ప్రజల పక్షాన కొట్లాట చేసేటోడు ఎవరైనా జైలుకు పోయినారు అనవసరంగా నిష్కారణంగా అంటే 100% సింపతి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఆనాటికి ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేసినా మీ అందరికీ తెలుసు. థర్డ్ టైం ఆ రోజుకి ముఖ్యమంత్రిగా చేసినటువంటి 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి వ్యక్తి, ఎక్కడ కూడా చిన్న మచ్చ లేనటువంటి వ్యక్తి, ఎక్కడ ఆరోపణ లేనటువంటి వ్యక్తి, ఆయన నిష్కారణంగా 70 సంవత్సరాల పైచులకు ఉన్న వ్యక్తిని జైల్లో పెట్టి నిష్కారణంగా జైల్లో పెడితే అందరు సింపతి వచ్చింది. అది సింపతి అంటారు, ఇటువంటి సింపతి అంటారు. అందుకనే 160 సీట్లు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు కూడా కల కూడా కానీ ఉంటారు ఇన్ని సీట్లు వస్తుందని. ఆయన చేసిన మంచితనం, ఆయనకున్న సింపతి, ఆయనను ఈ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అరెస్ట్ చేసి నాశనం చేసుకున్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి నోట్లోనే మన్ను కొట్టుకున్నాడు. అది సింపతి అంటే. చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది చూసిండ్రా, 163 సీట్లు వచ్చినాయి. ఇది సింపతి అంటారు, దీన్ని అంటారు.